Hello friends, మీకు ఎప్పుడైనా ఈ doubt వచ్చిందా? మనము ఇంట్లో స్వీట్స్ కానీ స్నాక్స్ కానీ తయారు చేసేటప్పుడు మంచి మంచి రిఫైన్ ఆయిల్స్ అండ్ గానుగ నూనెలు ఉపయోగిస్తూ ఉంటాము. కానీ అవి కొన్ని రోజులకే స్మెల్ వస్తూ ఉంటాయి. అదే ప్యాకేజ్ ఫుడ్స్ పైన వాటి expiry date 3 months, 6 months or 1 year వరకు ఉంటాయి. కానీ అవి స్మెల్ రావు. ఎందుకంటారు? ఎందుకంటే వాటిని స్టోర్ చేయడానికి ఉపయోగించే కెమికల్స్ అంత పవర్ఫుల్ కాబట్టి. Let's come to the point. How to avoid junk food to our children. మనం మన పిల్లలను జంక్ ఫుడ్ నుండి ఎలా దూరంగా ఉంచాలి? ఎలాగంటే, మనం ఏదైనా వండేటప్పుడు పిల్లలను ఇన్వాల్వ్ చేయడం వల్ల పిల్లలకు వాటిపై ఇంట్రెస్ట్ పెరిగి వాటిని టేస్ట్ చేయడానికి ఇష్టపడతారు. కొంతమంది పిల్లలు ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు మనం పిల్లలకు ఇష్టమైన షేప్స్లలో ఫ్రూట్స్ని కట్ చేసి ఇవ్వడం వల్ల పిల్లలు వాటికి అట్రాక్ట్ అయ్యి వాటిని తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు సూపర్ మార్కెట్లో చాలా షేప్స్లలో మౌల్స్ అవైలబుల్గా ఉన్నాయి కదండి, ఒక్కసారి ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో పిల్లలకు స్నాక్స్లో చిప్స్, కురుకురేలు, లేస్లు అండ్ కూల్ డ్రింక్స్ ఇవ్వడానికి బదులుగా popcorn, makhana or fresh fruit juices ఇవ్వడానికి ట్రై చేయండి. వీలైనంత వరకు మనం మన పిల్లలను జంక్ ఫుడ్కు దూరంగా ఉంచాలి. ఏదో పిల్లవాడు ఇష్టపడుతున్నాడులే, వాడు హ్యాపీగా ఉంటాడులే అని మనము రోజు ఏదో ఒక రూపంలో పిల్లలకు జంక్ ఫుడ్ అలవాటు చేయడం వల్ల రేపు బాధపడేది మన పిల్లలు, మనమే. అంతేకాని వాటిని తయారు చేసిన వాళ్ళు, వాటిని అమ్మిన వాళ్ళు కాదు కదా. ఎప్పుడో 15 రోజులకు ఒకసారో లేదా మనము అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు మాత్రమే పిల్లలకు జంక్ ఫుడ్ని అలో చేయండి. Let's raise strong minds, not weak carvings. If you like this video, please like, share, comment. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.